ఎన్నికల సమయంలో చెప్పిన విధంగా పోలవరం ప్రాజెక్టు పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నడుం బిగించారు. దీనిలో భాగంగానే ప్రమాణ స్వీకారం చేసే వారం రోజులు కాకముందే ప్రాజెక్టు ప్రాంతాన్ని పరిశీలించారు. పనుల పురోగతిపై సమీక్షించి అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. పోలవరం ప్రాజెక్టు ప్రాంతాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం పరిశీలించారు. ప్రత్యేక హెలికాప్టర్లో ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకున్న సీఎం చంద్రబాబుకు జలవనరుల శాఖ మంత్రి రామానాయుడుతో పాటుగా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. తొలుత వ్యూ పాయింట్ వద్ద నుంచి ప్రాజెక్టు ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు పరిశీలించారు. స్పిల్వే బ్లాక్ 26 వద్ద పనుల ప్రగతిపై అక్కడ అధికారులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ పరిశీలించి పనుల పురోగతి గురించి ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం guide bund, gap 3, USCD, gap 1, gap 2, DSED వద్ద చేపట్టిన పనులను ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం power house down stream, up స్ట్రీమ్లలో జరుగుతున్న పనులను పరిశీలించారు. ఒక్కో విభాగం వద్ద 10 నుండి 15 నిమిషాల వరకు సమయాన్ని కేటాయించుకుని అక్కడ పనుల ప్రగతి, చేపట్టనున్న పనుల గురించి సవివరంగా ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ప్రాజెక్టు స్థితిగతులపై కూలంకషంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు కొలుసు పార్థసారథి, కందుల దుర్గేష్, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, శాసనసభ్యులు చిర్రి బాలరాజు, సొంగ రోషన్ కుమార్, బడేటి రాధాకృష్ణయ్య, చింతమనేని ప్రభాకర్, ఆరిమిల్లి రాధాకృష్ణ, బొలిశెట్టి శ్రీనివాస్, ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి Sasibhushan Kumar, chief engineer M Venkateswararao, జిల్లా collector Y Prasanna Venkatesh, SP D Mary Prashanthi, joint collector B Lavanyaveni, RDO Addaiah తదితరులు పాల్గొన్నారు.
Spill channel with a width of 1000 meters, 1 kilometer. This about spans about 2.90 kilometers. We have pioneer channel 1 kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా, ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్. సార్. అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్. ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam. This two tunnels sir, twin tunnels. And another saddle Sir, another sir.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగే అటు వదిలేసేసి, ఎందుకంటే
What is available? పైన ఉంది కదా మన దగ్గర.
తీసుకెళ్ళాలి.